పల్లె ప్రకృతి వనం గత 75 సంవత్సరాల్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ పదాన్ని వినలేదు. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒకప్పుడు పట్టణాలకే పరిమితమైన పార్కులు కాలక్రమేణా పల్లెల్లోనూ అంతరించిపోతున్న వృక్ష సంపదకు దీటుగా పల్లె ప్రజలు సైతం ఆహ్లాదంగా సేదదీరేందుకు జాతీయ ఉపాధి హామీ పథక సహకారంతో తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పల్లెలో పల్లె ప్రకృతి వనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ప్రతి పల్లెలో పార్కులు ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ పథకానికి తోడు రాష్ట్ర ప్రభుత్వ నిధులను జమ చేస్తూ పల్లెల్లో ప్రకృతి వనాలు ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణలో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు ప్రతి పల్లెల్లో దాదాపు సక్సెస్ అయ్యాయనే చెప్పాలి. ఏర్పాటు చేసిన అనంతరం దాని మెయింటెనెన్స్ కు కూడా ఉపాధి హామీ పనుల్లో భాగంగా ప్రకృతి వన సంరక్షకులను నియమించి 3 సంవత్సరాల పాటు నిరాటంకంగా పల్లెల్లో పార్కులు రంగురంగుల చెట్లు, పూలు, పండ్లతో విరబూసిన పరిస్థితి. కేసీఆర్ రెండవసారి ప్రభుత్వ ఏర్పాటు అనంతరం చేపట్టిన ఈ కార్యక్రమం 3 ఏళ్ల పాటు నిరాటంకంగా సాగినా చివరి 2 సంవత్సరాలు మాత్రం సంరక్షకులను నియమించకపోవడం, ఈ వనాలకి ఎలాంటి బడ్జెట్ కేటాయించకపోవడంతో క్రమక్రమంగా పల్లె ప్రకృతి వనాలు నిర్వీర్యమవుతూ వస్తున్నాయి. ఈ పల్లె ప్రకృతి వనాల ఏర్పాటుకు సహకరించిన సర్పంచుల్లో ఉన్న వృక్ష వన ప్రేమికులు మాత్రం వారి సర్పంచ్ పదవీ కాలం వరకు ఎలాగోలా వాటిని సంరక్షిస్తూ వచ్చారు. సర్పంచుల పదవీ కాలం పూర్తయింది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం పల్లె ప్రకృతి వనాల ఊసే ఎత్తకపోవడంతో దాదాపు అన్ని గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలకు తాళాలు పడ్డాయి. కేవలం అతి తక్కువ గ్రామాల్లో వృక్ష ప్రేమికులు పార్కుల్ని బతికించేందుకు చెట్లు చావకుండా చూసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన పల్లె ప్రకృతి వనాలు పల్లెల్లో సైతం పార్కుల ఏర్పాటు మంచి అభినందనీయమైన అంశమే. కానీ ప్రస్తుతం ప్రతి ప్రకృతి వనం గేటు తాళాలు పడి ఉండడం వన ప్రేమికులకు కాస్త బాధే కలుగుతోంది. ఒకప్పుడు పట్టణాల నుంచి పల్లెకు వచ్చిన వలస వెళ్లిన గ్రామస్తులు, వచ్చే బంధువులు పట్టణాలను మించిన పార్కులు చూసి తెగ ముచ్చట పడిపోయి సరదాగా గడిపిన పరిస్థితి. నేడు వాటి తాళాలు తెరవక చెట్లు ఎండిపోతూ అడవిలా మారుతున్న ఆ పరిస్థితిని చూసి ప్రభుత్వం ఎందుకు వీటిపై ఆలోచించటం లేదని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఒకప్పుడు పచ్చని చెట్లతో నిండి ఉన్న పల్లెలు చెట్లు మొత్తాన్ని తీసివేస్తున్న తరుణంలో సేదతీరేందుకు ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు చూస్తూ చూస్తూ ఇలా నిర్వీర్యమైపోతుండడం అందరినీ కలిచివేస్తోంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, మహానగరాల్లో పార్కుల ద్వారా లక్షలాది మంది సేదదీరుతూ ఉండడం, వాటి సంరక్షణకు ఆయా కార్పొరేషన్లు నిధులు సమీకరించి వాటిని సంరక్షిస్తూ ఉండడంతో అక్కడ ఉన్న వాతావరణం పల్లెల్లో నిధుల లేమితో ఇలా ఉండడం అందరికీ కలిచివేస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ మంచి ఆలోచనతో ఏర్పాటు చేసిన ఈ పల్లె ప్రకృతి వనాల సంరక్షణకు ఈ ప్రభుత్వం కూడా పూనుకొని వాటి సంరక్షించే బాధ్యత తీసుకొని పునరుద్ధరించాలని, ఉపాధి హామీతో అనుసంధానం చేసి గ్రామ పంచాయతీకి అనుబంధంగా పల్లె ప్రకృతి వనాల సంరక్షణను చూస్తూ పల్లెల్లోనూ ఆహ్లాదానికి అవకాశాలు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.